అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం ప్రజలందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, వెంకటాపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, దువా చేస్తున్నాను. కొద్దిగా సౌండ్ తగ్గి ప్లీజ్ సౌండ్. సృష్టికర్త అంటే సృష్టిని సృష్టించిన వాడు. దేవుడికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏమున్నాయి? దేవుడికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి మనిషి తప్పనిసరిగా తెలుసుకోవాలి. అవి తెలుసుకోకుండా మీరు నేను దేవుడిని నమ్మాను, నేను దేవుడికి భక్తి చేస్తున్నాను, దేవుడికి ఆరాధన చేస్తున్నాను, దేవుడికి ఏదో మరి నమాజ్ చేస్తున్నాను అంటే అది కుదరదు. లక్షణాలు తెలుసుకొని ఆయన్ని గుర్తించిన తర్వాత ఆయనకి చేసేది ఆరాధన. ఈరోజు పవిత్రమైన శుక్రవారం. శుక్రవారం అన్ని ఆధ్యాత్మిక వర్గాల్లో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకుంది శుక్రవారానికి అన్ని ఆధ్యాత్మిక వర్గాల్లో? ఎందుకుంది అని అంటే అడిగితే చాలామంది చెప్పలేదు. ఎందుకు? వారికి తెలియదు కాబట్టి. ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళని గైడ్ చేసేవాళ్ళు, దేవుడి విషయంలో భక్తి విషయంలో గైడ్ చేసేవాళ్ళు అసలు ఎవరి దేవుడు అనే విషయం చెప్పట్లేదు. శుక్రవారం ప్రాధాన్యత ఏంటో చెప్పట్లేదు. మనిషికి దేవుడికి గల బంధం ఎంత బలపడితే మనిషి అంత ఉన్నతంగా భూలోకంలో ఎదుగుతాడు అనేటటువంటి విషయం జ్ఞానపరంగా ఎదుగుతాడు, మరి ఇట్లా ఆర్థిక పరంగా ఎదుగుతాడు, ఫైనాన్షియల్ పరంగా ఎదుగుతాడు దైవంతో బంధం కలిగి ఉంటే. ఇది చరిత్ర నేను చెప్పేది, ఇది నిజం. మరి అలాంటిది శుక్రవారం నాడే భూమి ఆకాశాల్ని సృష్టించింది దైవం. అప్పుడు ఏం లేదు, ఈ మీరు అనుకుంటున్న ఈ సృష్టితాలు కానీ, ఈ గురువులు కానీ, యుగ పురుషులు కానీ, ఋషీశ్వరులు కానీ వీళ్ళెవ్వరు లేరు. భూమి లేదు, ఆకాశం లేదు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సముద్రాలు ఏమీ లేవు. అప్పుడు మీరు మీ ఇంటికి పునాది వేసినట్టు, శంకుస్థాపనలాగా పునాది వేసినట్టు భూమి ఆకాశాలకి పునాది వేసిన వాడు సృష్టికర్త అయినటువంటి దైవం ఒకే ఒక్కడు. ఆ రోజు శుక్రవారం సూర్యుని యొక్క వెలుగు తర్వాత భూమి ఆకాశాలను సృష్టించి, సూర్యచంద్రుని సృష్టించి, పగలు రాత్రులు, పగలు యొక్క సూర్య కిరణాలు భూమి మీద పడ్డ రోజు ఇది మొట్టమొదటి రోజు అని చెప్పిన రోజు శుక్రవారం.
అలాగే మొట్టమొదటి మానవుణ్ణి భూమి మీద అన్ని రకాల మట్టిని తీసుకొని మొట్టమొదటి మానవుణ్ణి ఒక బొమ్మలాగా తయారు చేసి మానవుణ్ణి ముక్కు ద్వారా ప్రాణం ఊది జీవం పోసిన రోజు, మనిషిని తయారు చేసిన రోజు శుక్రవారం. వారిద్దరికి ఆయన యొక్క భార్యని అవ్వ అవ్వగారిని ఆదాం గారి పక్కటెముక తీసి ఆ పక్కటెముకతో ఒక స్త్రీని తయారు చేసి ఇగో నీ భార్య అని చెప్పి బహుమానంగా ఆయనకి ఇవ్వబడినటువంటి రోజు శుక్రవారం. వారిద్దరిని స్వర్గంలో స్వర్గ సౌఖ్యాలు అనుభవించండి అని చెప్పి స్వర్గంలోకి ప్రవేశింపజేసిన రోజు అటువంటి రోజు అది శుక్రవారం. ఇలా చూసుకుంటే శుక్రవారానికి ఎనలేని ప్రాధాన్యత ఉంది. ఆ తర్వాత వాళ్ళు స్వర్గంలో వద్దన్న పని చేసి చెట్టు ఫలాలు కోయొద్దు, చెట్టు ఫలాలు జోలికి పోవద్దంటే ఆ చెట్టు ఫలాలు తిని స్వర్గ వస్త్రాలు మాయమై స్వర్గంలో ఉండే అర్హత కోల్పోయి భూలోకానికి పరీక్ష నిమిత్తం దింపబడ్డ రోజు కూడా శుక్రవారమే. ఆ ఒక్క మొట్టమొదట మానవుడి సంతానమే, ఆ జంట సంతానమే ఈ ప్రపంచంలో ఉన్న ఇప్పుడున్న ఎనిమిది వందల కోట్ల మంది, ఇంతకుముందు పుట్టిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ పుట్టబోయే వాళ్ళు కానీ వీళ్ళంతా ఒకే జంట సంతానం. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట, అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అందుకని మన యొక్క అందరికీ రెండు కాళ్ళే ఉన్నాయి, అందరికీ రెండు చేతులు ఉన్నాయి, రెండు చేతులకి ఐదు ఐదు, ఒక్కొక్క చేతికి ఐదు ఐదు ఏళ్ళు ఉన్నాయి, అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి. మానవ శరీర నిర్మాణ ప్రక్రియ ఒకే రకంగా ఎందుకుందంటే మరి సృష్టించిన వాడు ఒకే జంట నుంచి సృష్టించి ఎలా మనం చెప్పుకోవాలంటే, ఒక చింతగింజ కానీ తీసుకుపోయి మనం నాటాము, గింజ నాటితే ఏమవుతుంది? మొక్కతుంది, చెట్టు అయింది. నాలుగైదు సంవత్సరాల తర్వాత పెద్ద చెట్టు అయింది, ఎర్రగా కాసింది ఆ చింత చెట్టు. మరి దాని గింజలన్నీ లెక్కేలేస్తామా? నాలుగైదు సంవత్సరాల్లోనే చింత గింజలు లెక్కేయలేము మనం. ఒక గింజ నుంచి వచ్చినాయి మరి లక్షల సంవత్సరాలు అవుతుంది. ఒక జంటని భూమి మీదకి దించితే ఇంతమంది అయ్యారు. మనం కూడా చూస్తూ ఉంటాం, చిన్నప్పుడు మన నాన్నలు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు అంటే వాళ్ళ పిల్లగాళ్ళు అందరూ కలిసి పెద్దోళ్ళే పెద్దోళ్ళే బాగా, మళ్ళీ ఎవరు వాళ్ళు వేరైపోయిన తర్వాత మా చిన్న తాత వాళ్ళ అబ్బాయిలే, మా జేజి నాన్న వాళ్ళ అబ్బాయిలే, అట్లా ఈ కుటుంబాలు కుటుంబాలు వేరైపోయి పెద్ద పెద్ద బలగం అవుతున్నారు ఇప్పుడే. అట్లా చూసుకుంటే మనమంతా ఒకటే. కాబట్టి ఎక్కడ పుట్టించాలి దైవ నిర్ణయం. హిందువుల ఇంట్లో పుట్టించాలా, క్రైస్తవుల ఇంట్లో పుట్టించాలా, ముస్లింల ఇంట్లో పుట్టించాలా, ఇండియాలో పుట్టించాలా, జపాన్లో పుట్టించాలా, జర్మనీలో పుట్టించాలా, అది దైవ నిర్ణయం. పుట్టిన తర్వాత నీకు ఏమి తక్కువ చేయాలి? నీకు రెండు కాళ్ళు ఇచ్చాడు, రెండు చేతులు ఇచ్చాడు, నోరు ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చి జ్ఞానం ఇచ్చాడు. నీకు అదే పంచభూతాలు, అదే సూర్యుని వెలుగు వేడిమి కావాలి, అదే గాలి పీల్చాలి, అదే ఆకలి అవుతుంది, ఆహారం తినాలి, అదే నీళ్లు తాగాలి, దేవుడు అదే నిద్రపోవాలి, అర్థమవుతుందా? ఇవన్నీ ఇచ్చినోడు ఎవరు అని తెలుసుకోవటమే నీ జ్ఞానానికి పరీక్ష, ఈ భూలోకంలో పరీక్ష. నీ మళ్ళీ పెద్ద పెద్ద చేసింది ఆయనే, పెద్ద అయిన తర్వాత నీకు భార్యనిచ్చేది ఆయనే. ఇక్కడ నువ్వు పెరుగుతూ ఉంటే అక్కడ నీ భార్య అమ్మాయి ఎక్కడ పెరుగుతూ ఉంటుంది. నీ విద్యార్థులు ఎవరున్నా సరే వాళ్ళు పెరుగుతూ ఉంటారు, అవునా కదా? ఇదంతా కూడా దైవ ప్రక్రియలో భాగంగా మానవుడి యొక్క పరీక్షా జీవితాన్ని ముందుకు నడిపిస్తున్నవాడు. నీకు భార్యనిచ్చింది ఆయన, ఏమంటావు? ఒక సంబంధం చూసినావు, కుదరలేదు, ఏమంటారు? అయ్యో దేవుడు ఎక్కడ రాసిండోలే, నువ్వు బాధపడమాకని అమ్మాయిని ఓదారుస్తారు, అవునా కదా? అబ్బాయికి ఒక అమ్మాయి నచ్చిందనుకో, వాళ్ళు వద్దన్నారనుకో, ఏ నీకు రాబోయే అమ్మాయిని దేవుడు నీ ఎక్కడ రాసిండోలే దేవుడు అంటావా నువ్వు? మరి ఆ సంబంధం కుదరలే, ఇంకోటి ఏదో కుదిరింది, అమ్మాయి దేవుడి దయ కుదిరిందంట, అవునా కదా? ఎంత దేవుడు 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 అనే పదం తెలియకుండానే ఆటోమేటిక్గా దేవుడితో బంధం హృదయం ముడిపడి ఉంది. మళ్ళీ దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది మరి ఏ గ్రంథ ఆధారం ఉందనేది మనం తెలుసుకోవాలి. వచ్చింది దేవుళ్ళు కాదు, వచ్చింది యుగ పురుషులు, ఋషీశ్వరులు. ఆ తర్వాత వాళ్ళిద్దరికి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత మరి సంతానం కావాలా వద్దా? సంతానం కావాలి. ఒక సంవత్సరం అయింది పెళ్ళి అయ్యి, ఒక సంవత్సరం అయ్యాక అనుకున్నారు, ఇంక పుడతారులే అని ఆలోచనతో ఉన్నారు. రెండో సంవత్సరం అయింది, కొద్దిగా దిగులు మొదలైంది. మూడో సంవత్సరం అయింది, మా అమ్మ పిల్లగాలు పుడతారు పుట్టరు, దేవుడా భగవంతుడా పైవాడా ఏంది మా గతి ఏంది మరి అని అని చెప్పి మళ్ళీ పైకి చూస్తాం. దేవుడు అంటాం. మరి సరే అమ్మాయి దేవుడు కనికరించిండు, రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు అమ్మాయిని అబ్బాయిని ఇచ్చిండు. అమ్మాయి దేవుడి దయ వల్ల అమ్మాయి పుట్టింది, దేవుడి దయ వల్ల అబ్బాయి పుట్టిండు అంటామా అమ్మా? అంటాం. ఇలాగ పుట్టించింది ఆయన, మళ్ళీ పెద్ద చేసేది ఆయన. ఎవరైనా చనిపోయినప్పుడు మరణం ఇచ్చేది ఆయన. ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళాం, వెళ్ళిన తర్వాత అందరూ ఏమంటారు, అరే నిన్ను చూసినా మాట్లాడిండే, నిన్ను చూసినా ఎక్కడ కలిసిందే, మన చేలో కలిసిందే, మన రోడ్డు మీద కలిసిందే చెప్తా ఉంటారు. మరి దేవుడు అంతవరకే ఆయుష్ ఇచ్చిండు. మరణించిన తర్వాత ఏమంటారు? దేవుడు అంతవరకే ఆయుష్ ఇచ్చిండు. మరి మనమంతా కూడా ఇలాంటి ఈ లక్షణాలు గల దైవాన్ని మనుషులందరూ కూడా, ప్రపంచానికి దేవుడు ఒక్కడే, సృష్టికి దేవుడు ఒక్కడే, ప్రాంతానికి ఒక దేవుడు, రాష్ట్రానికి ఒక దేవుడు, గల్లీకి ఒక దేవుడు ఉండడు, సృష్టికి ఒక్కడే దేవుడు ఉన్నాడు. సూర్య చంద్రులు ఆయన చెప్తేనే నడుస్తున్నారు, భూమి ఆయన చెప్తేనే మనకు వశమైంది, గాలి ఆయన చెప్తేనే మనకు వశమైంది, పంచభూతాలు ఏదైతే మేఘం ఆయన చెప్తేనే నడుస్తుంది, వర్షం ఆయన చెప్తేనే కురుస్తుంది. ఆయన ఆజ్ఞాపాలన భూమి ఆకాశాలనే ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క జ్ఞానం నిండుకొని పనిచేస్తూ మానవుడికి ఉపయోగపడుతుంది. ఇదంతా ఉపయోగించుకొని మానవుడు ఇదంతా ఉపయోగించుకొని ఎవరిని దేవుడు అంటున్నాడు, ఎందుకు దేవుడు అంటున్నాడు అనేది మనిషికి తప్పనిసరిగా తెలిసి ఉండాలి.
తెలిసి లేకపోతే అజ్ఞాని, తెలిసి ఉంటే జ్ఞాని. ఇదే మానవ జీవిత పరమార్థం. రేపు మరణం తర్వాత దైవం అడుగుతున్నాడు. మొన్న మనం ముప్పై ఆరో సూరా చెప్పుకున్నాం, ముప్పై ఏడో అధ్యాయంలో వరుసలుగా బారులు తీరి నిలబడే వారు సాక్షిగా, గద్దించేవారు శపించేవారు సాక్షిగా, హితబోధ వాక్కులు వినిపించే వారి సాక్షిగా మీ నిజ దైవం, నిజమైన ఆరాధ్య దైవం కేవలం ఒక్కడే. చూడండి, సమస్తానికి యజమాని, భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తానికి యజమాని ఆయన. భూమికి ఆకాశాలకి, భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తానికి యజమాని, తూర్పు దిక్కులన్నింటికీ యజమాని. మొన్న చెప్పుకున్నాం మనం, రెండు తూర్పులు రెండు పడమరలు అని చెప్పి యాభై ఐదు సూరాలో ఉంటుంది అది. రెండు తూర్పులు రెండు పడమరలు అంటే ఏంటి ఐడియా ఉంది కదా, చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనకి తూర్పును కొద్దిగా అయితే సూర్యుడు ఉదయిస్తాడు, మనకు ఒక తూర్పు వచ్చింది. రెండు తూర్పులు రెండు పడమరలు అంటారు, నాకు అర్థం కాలే ఫస్ట్లో. రెండు తూర్పులు ఎక్కడ ఉన్నాయి, ఒకటే తూర్పు ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఎప్పుడైతే పొద్దు పొడుస్తుందో, మరి అమెరికా వాళ్ళకి పొద్దు ఊగుతూ ఉంటుంది. ఇప్పుడు మరి పొద్దు ఊగేది ఇప్పుడు పడమరైపోయాక వాళ్ళకు ఒక పడమర ఉంది, మనకు ఒక తూర్పు ఉంది. మరి సాయంత్రానికి మళ్ళీ మనకి పొద్దు ఊగుతూ ఉంటుంది, సూర్యాస్తమయం అయితే ఉంటుంది. అప్పుడు వాళ్ళకి సూర్యోదయం అవుతుంది. మరి వాళ్ళకి ఎప్పుడు ఎటు పడవాలి సూర్యుడు? తూర్పునే పడవాలి. అంటే రెండు తూర్పులు వచ్చినాయి, రెండు పడమరలు వచ్చినాయి. దైవం ఏది చెప్పినా ఇలాగ క్లియర్గా తెలియజేస్తాడు. ఇలాగా సమస్తానికి యజమాని అయిన దైవం మానవుడికి పరీక్ష నిమిత్తమే ఈ లోకంలోకి పంపించాడు. దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి ఆరాధిస్తే నీ బంధం, నీ బంధాలన్నీ కూడా ఒక బాధ్యతని నెరవేరిస్తే ఆ యొక్క పుణ్యాలు. నీతో నువ్వు నీ యొక్క అంతరాత్మని శుద్ధి చేసుకొని సమాజంతో మంచిగా మెలిగితే ఆ యొక్క పెద్ద పుణ్యాలు. ఈ యొక్క సమాజంలో నీ బంధాలని, నీ సంపదని, నీ జ్ఞానాన్ని జాగ్రత్తగా వినియోగించి దాన్ని సార్థకం చేసుకుంటే మానవ జీవితం సార్థకం అవుతుంది. ఇంకేమంటున్నాడు? నీకోసం మేము ప్రపంచాన్ని నక్షత్రాల అలంకరణతో తీర్చిదిద్దాము. మనం ఇంటికి డెకరేషన్ చేస్తాం కదా పెళ్ళప్పుడు. దేవుడు అంటున్నాడు, నేను మీ మానవుల కోసం నక్షత్రాలతోనే ఆకాశాన్ని అలంకరించానంటున్నాడు. ధిక్కారి అయిన ప్రతి శైతాను బారి నుండి దానిని సురక్షితంగా ఉంచాము. ఈ శైతానులు పైలోకపు అధిష్టానపు అధిష్టానపు దోతల మాటలు వినలేరు. ప్రతి దిశ నుండి కొట్టబడతారు, తరమబడతారు. వారికి ఎడతెగని శిక్ష పడుతుంది. ఒకవేళ వారిలో ఎవడైనా ఏదైనా మాటను ఎగరేసుకుని పోతున్నప్పుడు ఒక తీక్షణమైన అగ్నిజ్వాల అతన్ని వెంటాడుతుంది అతన్ని వెంటాడుతుంది. వారిని ఇప్పుడు అడగండి, వారిని సృష్టించడం కష్టతరమా? ఈ ఎంత పెద్ద ఆకాశాన్ని, భూమిని, నక్షత్రాలని, సముద్రాలని మనుషుల్ని సృష్టించడం కష్టతరమా, లేక మేము సృష్టించిన ఈ సకల చరాచరాలను సృష్టించటం కష్టతరమా అని వారిని మేము జిగురు వంటి మట్టితో సృష్టించాము. ఇందా చెప్పాను నేను, జిగురు వంటి మట్టితో సృష్టించాము. మీరు దైవం యొక్క శక్తి సామర్థ్యాలని మహిమల్ని ఆశ్చర్య చూసి ఆశ్చర్యచకితులవుతున్నారు. వారేమో పరిహసిస్తున్నారు, విశ్వసించిన వారేమో అసలు ఏంటి ఆకాశం ఏంటి, ఈ భూమి ఏంటి, ఈ పగలేంటి, ఈ రాత్రి ఏంటి, ఎంత గొప్పోడు దేవుడని ఈ విశ్వాసం తీసుకొచ్చిన వాళ్ళేమో దేవుడు అక్కడే నమ్మిన వాళ్ళేమో ఆశ్చర్యపోతున్నారు. దేవుడు అనే నమ్మకం లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేద్దాం అనుకున్న వాళ్ళేమో పరిహాసం అంటున్నారు. ఏందా వీళ్ళు అక్కడే దేవుడు అక్కడే దేవుడు అని, ఇప్పుడు వాళ్ళ దేవుడిని నమ్మాలా, మేము మనం నమ్మాలా అని గుసగుసలాడుతూ ఉంటారు. వాళ్ళ దేవుడు లేడు, వీళ్ళ దేవుడు లేడు. నీ కళ్ళు ఎవరైతే ఇచ్చారో నువ్వు వాళ్ళతో నోటితో మాట అంటున్నావే, వాళ్ళతో అంటున్నావే వాళ్ళ దేవుడిని నమ్మాలని నీకు ఆ మాట నోటి మాట ఇచ్చింది ఎవరో, నాకు కూడా అదే నోటి మాట ఇచ్చింది ఒక్కడే. ఏదైతే నా మాటలు నీకు చెవుల ద్వారా వినపడుతున్నాయో, నీ చెవులు ఏదైతే నీకు చెవులు ఇచ్చారో ఇచ్చింది ఎవరు? ఒక్కడే. నాకు కూడా చెవులు ఇచ్చింది ఆయనే. నువ్వు నేను రక్త సంబంధికులం. ఇప్పుడు ఎవరికైనా హిందువులకి యాక్సిడెంట్ అయింది అనుకుందాం, అక్కడ రోడ్డు మీద హాస్పిటల్కి తీసుకుపోయారు, బ్లడ్ అంతా పోయింది. ఆ యొక్క ఆయనకి బ్లడ్ కావాలన్నారు. ముస్లింల సాయిబుల్లో బ్లడ్ గ్రూప్ రక్తం దొరకదా? దొరికింది. మరి క్రైస్తవుల్లో దొరకదా? దొరికింది. లేదా క్రైస్తవులకు ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, లేదా ముస్లింలకి యాక్సిడెంట్ అయింది, ఆ హాస్పిటల్కి తీసుకుపోయారు, అయ్యా బ్లడ్ అంతా పోయింది, ఇమీడియట్లీ బ్లడ్ ఎక్కియాలి ఇతనికి అంటే అప్పుడు హిందువుల్లో ఆ గ్రూ గ్రూప్ బ్లడ్ దొరకదా? దొరికి. క్రైస్తవుల్లో దొరకదా? క్రైస్తవులకి అవసరమైనా హిందువులు దొరికింది, ముస్లింలు దొరికింది. మనం అందరం పరస్పరం అక్కడ పుట్టడం వల్ల ఇది వేరు అది వేరు, నీది వేరు నాది వేరు అని వేరైపోయినాం. కానీ దేవుడు ఏ విషయంలో కూడా వేరు చేయలేదు. నీ రక్తం కూడా వేరు చేయలేదు, నీ శరీర ఆకారం వేరు చేయలేదు, నీ పుట్టుక వేరు చేయలేదు, నీ మరణం వేరు చేయలేదు. నీకు రెండు కళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు సాయిబులకేమో రెండు కళ్ళు ఉన్నాయి, క్రైస్తవులు త్రియేక సిద్ధాంతం అంటారు కాబట్టి వాళ్ళకి మూడు కళ్ళు ఉన్నాయి. మరి వీళ్ళు చాలా ఇప్పుడు వీళ్ళకి నాలుగు కళ్ళు ఉన్నాయి అని ఏమైనా ఉంటే అలా వేరు వేరు కానొస్తుంటే ఎవరి రూపం వాళ్ళకి కానొస్తుంది. ఎవరి దేవుడు వాళ్ళకి సపరేట్గా వాళ్ళకేమో రెండు కళ్ళు ఇచ్చిండు, వాళ్ళకేమో మూడు కళ్ళు ఇచ్చిండు, వీళ్ళకేమో ఒకటి కళ్ళు మూడు కళ్ళు నాలుగు కళ్ళు ఇచ్చిండు, వీళ్ళకి మూడు కాళ్ళు ఉన్నాయి, వాళ్ళకి మూడు చేతులు ఉన్నాయి అని ఏమన్నా నీకు కానొస్తుందా? అందరికీ అదే నిద్ర, అందరికీ అదే శరీరాకారం. మనం అందరం ఒకటే రక్త సంబంధికులు, అన్నదమ్ములం. నీ ఆరాధన ఎలా ఉన్నా నిన్ను గౌరవించాలి, ప్రతి సంస్కృతిని గౌరవించాలి, సంస్కృతి సంప్రదాయాలను గౌరవించాలి, భగవంతుడి పరిచయం అందరూ తెలుసుకోవాలి. దానివల్ల భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయురారోగ్యాలు, మరణం తర్వాత మోక్షం, స్వర్గప్రాప్తి. దానికోసమే ఈ తపనంతా కూడా. భార్య ఒక పరీక్ష, పిల్లలు ఒక పరీక్ష, సంపద ఒక పరీక్ష, నీ జ్ఞానం ఒక పరీక్ష, సమాజం ఒక పరీక్ష.
కాబట్టి ఈ పరీక్షలు అన్నింటిలో పాస్ కావాలి. పిల్లగాళ్ళ పరీక్షలు ఎలా ఉన్నాయో మనకి కూడా దేవుడు పెట్టాడు ఈ పరీక్ష. వీటిల్లో పాస్ కావటమే మానవ జీవిత పరమార్థం. మరి శుక్రవారం రోజున మధ్యాహ్నం అందరూ కూడా దైవాన్ని ఆరాధించడానికి మంచిగా జుమ్మా నమాజ్కి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ రావచ్చు. కాళ్ళు చేతులు కడుక్కొని తలస్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని పరిశుభ్రమైనటువంటి దుస్తులు ధరించి, దీనివల్ల లాభం ఏంటి, నిన్ను పుట్టించిన వాడిని నువ్వు అడగాలి, నీ కోరికలు నీకు బాధలుంటే అడగాలి, ఓ బాధలు తీర్చు దేవా అని. నీకు ఇంకా ఏమన్నా ఉద్యోగం అది రావాలంటే దేవుణ్ణి అడగాలి, నీ విధిరాత రాసిన ఆ విధాతను అడగాలి, ఎవరు పడితే వాళ్ళని కాదు. అలాగే నీకు సంతానం కావాలి, ఆ విధాతను అడగాలి. నీకు భార్యని ఇచ్చినోడు ఉన్నాడు కదా, సంతానం కూడా ఆయనే ఇచ్చేది, నాకు సంతానాన్ని ఇవ్వు దేవా అని చెప్పి ఇక్కడికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని నీ డబ్బులు అక్కర్లేదు ఆయనకి, నీ యొక్క ఆహార పదార్థాలు అక్కర్లేదు ఆయనకి, నీ మనసును అర్పించి అడుగు, ఆయన గ్యారెంటీగా ఇస్తా అంటున్నాడు. నీకు అప్పులు ఉన్నాయి, నాకు అప్పులు తీరాలి, అప్పులు తీరే ఒక ఉపాధి మార్గం ఏదో ఒకటి కలిసి వచ్చేలా చెయ్యి, ఒక ఉపాధి మార్గం తెరువు, సృష్టికర్త అయిన దైవమా, నన్ను పుట్టించిన నా దేవా పైవాడా అని అడగాలి. అడగని అమ్మాయినే పెడతంటారు, అడగకుండానే అన్ని ఇచ్చాడు దేవుడు. ఇది కూడా నువ్వు అడిగితే ఇస్తా అంటున్నాడు. అన్నీ నేను ఒత్తగిస్తే నా విలువ తెలియట్లేదు వాళ్ళకి, కొన్ని అడగాలని చెప్పి రూల్ పెట్టాడు, దాన్ని దువా చేయటం అంటారు. కాబట్టి అలా దువా చేసుకునేటటువంటి అదృష్టాన్ని దేవుడితో మాట్లాడటం అంటారు. ఆయన పైనుంచి చూస్తుంటాడు, వింటుంటాడు. అర్థమవుతుందా? నువ్వు దైవం పట్ల ఎలా ఉన్నావు, నీ పట్ల ఎలా ఉన్నావు, నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని నీ గుండె నిండా నిన్ను పుట్టించినోడికి ఒక్కడికే స్థానం ఇచ్చినవా, ఎవరికి పడితే వాళ్ళకి ఆ గుండెలో స్థానం ఇచ్చినవా అనేది పరీక్ష. దాని ద్వారానే నీ కోరికలు తీరటం కానీ నీ మానవ జీవిత సఫలం సఫలం కానీ ముడిపడి ఉంది. కాబట్టి అందరం బాగుండాలి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఉద్యోగాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను శుక్రవారం రోజున. అలాగే వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారికి వివాహం అయ్యేటటువంటి అనుగ్రహాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే వివాహం అయిన తర్వాత సంతానం ఇంకా పెద్ద బాధ, ఇంకా ఎప్పుడు పిల్లలు కలుగుతారా, ఇంకెప్పుడు సంతానం అందిద్దా అని ఎదురు చూసేటటువంటి వారికి సంతానాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే అప్పుల పాలై మరి అప్పులు ఎప్పుడు తీరతాయి అని చెప్పి బాధపడేటటువంటి వారికి అప్పులు తీరేటటువంటి ఉపాధి మార్గాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, అనారోగ్యం మహా మరి బాధ పెట్టేటటువంటి విషయం అది అనారోగ్యం. అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని వెంకటాపురం ప్రజలందరికీ అలాంటి అనుగ్రహాన్ని మరి అనుగ్రహించమని నేను ఆ దైవంతో ఎంతో శుభోదయాన మీ అందరి తరపున, మసీద్ తరపున, మసీదులో నమాజ్ చేసిన వారి తరపున, నా తరపున మరి దువా చేస్తున్నాను మనస్ఫూర్తిగా. ఆమీన్. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.